Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అండి. ఈరోజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మీకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఏదైతే ఆసరా చేయూత కొత్త పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకి ఇప్పుడు నెల ఆఖరు కూడా అయిపోతుంది కాబట్టి వచ్చే నెల నుంచి ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అలాగే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త చెప్పారు కాబట్టి ఆ శుభవార్త ఏంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు చేయూత పథకం ద్వారా ఎంతవరకు డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు కూడా తెలుసుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనం అయితే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 2,70,000 మంది దాకా అయితే ఉన్నారండి. ఇంకా కొత్త వాళ్ళు అయితే ఇంకా దీంట్లో అయితే జాయిన్ అయితే అవ్వలేదు. సో మొత్తంగా వీళ్ళకే డబ్బులు ఇస్తామని గత సంవత్సరం నుంచి చెప్పుకోవడం అయితే జరిగిందండి. కాకపోతే మనకి చెప్పిన విధంగా ఒక్క నెల అయినా డబ్బులు అయితే వస్తాయేమో అని చాలామంది మన పెన్షన్దారులు ఎదురైతే చూశారు. కాకపోతే మనకైతే డబ్బులు అయితే రాలేదండి. సో ఈసారైనా వచ్చే అవకాశం అయితే ఉందంటే మనకైతే అవకాశం అయితే ఉందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వచ్చేసి వికలాంగులకైతే రావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 5వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్ అందరికైతే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. వృద్ధులకైతే 4016 రూపాయలు, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, మన వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మీరు ఈ తారీఖులో డబ్బులు పొందిన తర్వాత మనకైతే వీడియోస్ కింద వచ్చి కామెంట్ అయితే చేయండి, డబ్బులు వచ్చిందా రాలేదని. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో మీకు ఈ నెల నుంచి రావచ్చండి. కాకపోతే కొంతమందికి రాదు రాదని అనుకుంటున్నారు. కాకపోతే ఈ మంత్ నుంచి మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు. ఓకేనా? So thank you for watching. జై హింద్.